ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రం మూడో అధ్యాయం పారాయణం. సాయిబాబా అనుమతి, వాగ్దానం, భక్తులకు వేరువేరు పనులను నియమించుట, బాబా కథలు దీపస్తంభములు, సాయిబాబా మాతృప్రేమ, రోహిల్లా కథ, బాబా యొక్క అమృతతుల్యమగు పలుకులు. సాయిబాబా యొక్క అనుమతి, వాగ్దానం. వెనుకటి అధ్యాయములో వర్ణించిన ప్రకారం శ్రీ సాయి సచ్చరిత్ర వ్రాయటానికి బాబా పూర్తి అనుమతి ఇస్తూ ఇలా అన్నారు. సచ్చరిత్ర వ్రాయు విషయములో నా పూర్తి సమ్మతి కలదు. నీ పనిని నీవు నిర్వర్తించుము, భయపడకుము, మనస్సు నిలకడగా ఉంచుము, నా మాటల యందు విశ్వాసముంచుము. నా లీలలు వ్రాసినచో అవిద్య అంతరించిపోవును. శ్రద్ధాభక్తులతో వానిని వినిన వారికి ప్రపంచమందు వ్యామోహము క్షీణించును. బలమైన ప్రేమ భక్తి కెరటములు లేచును. ఎవరైతే నా లీలలలో మునిగెదరో వారికి జ్ఞానరత్నములు లభించును అన్నారు బాబా. ఇది విని రచయిత మిక్కిలి సంతసించాడు. వెంటనే నిర్భయుడయ్యాడు. కార్యం జయప్రదంగా సాగుననే ధైర్యం కలిగింది. అటుపైన మాధవరావు దేశపాండే అంటే శ్యామ వైపు తిరిగి బాబాగారు ఇంకా ఇలా అంటూ ఉన్నారు. ప్రేమతో నా నామాన్ని ఉచ్చరించిన వారి కోరికలన్నీ నేను నెరవేరుస్తాను. వారి భక్తిని హెచ్చిస్తాను. వారిని అన్ని దిశలందు కాపాడుతాను. ఎవరైతే మనఃపూర్వకముగా నాపై పూర్తిగా ఆధారపడి ఉన్నారో వారి కథలు వినినప్పుడు అమితానందాన్ని పొందుతారు. నా లీలలను గానం చేయవారికి అంతులేని ఆనందాన్ని, శాశ్వతమైన తృప్తిని ఇస్తానని నమ్మండి. ఎవరైతే నన్ను శరణు వేడెదరో, భక్తి విశ్వాసములతో నన్ను పూజించెదరో, నన్నే స్మరించెదరో, నా రూపమును తమ మనస్సును నిలుపుకొనెదరో వారిని దుఃఖబంధముల నుండి తప్పిస్తాను. ప్రాపంచిక విషయములన్నింటినీ మరచి నా నామమునే జపించుచు, నా పూజనే సల్పుచు, నా లీలలను చరిత్రమును మననము చేయుచు ఎల్లప్పుడూ నన్ను జ్ఞప్తి యందు ఉంచుకున్నవారు ప్రపంచ విషయములందు ఎలా తగులుకుంటారు? వారిని మరణము నుండి బయటకు లాగుతాను. నా కథలు వినినచో సకల రోగములు నివారించబడును. కావున భక్తి శ్రద్ధలతో నా కథలను వినుము, వానిని మనమున నిలుపుము. ఆనందమునకు తృప్తికి ఇదియే మార్గము. నా భక్తుల యొక్క గర్వాహంకారములు నిష్క్రమించును. నా లీలలు వినువారికి శాంతి కలుగును. మనపూర్వకమైన నమ్మకం కలవారికి శుద్ధ చైతన్యంతో తాదాత్మ్యం కలుగును. సాయి సాయి అను నామమును జ్ఞప్తి ఎందుంచుకున్నంత మాత్రమున చెడు పలుకుట వలన వినుట వలన కలుగు పాపములు తొలగిపోవును.
అని చెప్పారు బాబా. భక్తులకు వేరువేరు పనులను నియమించుట. భగవంతుడు వేరువేరు భక్తులను వేరువేరు పనులకు నియమించును. కొందరు దేవాలయములు, మఠములు, తీర్థముల్లో నది ఒడ్డున మెట్లు మొదలుగునవి నిర్మించటానికి నియమితులగుతారు. భగవంతుని లీలలను పాడుటకు కొందరు నియుక్తులవుతారు. కొందరు తీర్థయాత్రలకు పోతారు. సచ్చరిత్ర రచన నాకు నియమించబడినది. విషయ జ్ఞానం శూన్యమగుట చేత నీ పని ఈ పని నా అర్హతకు మించినది. అయినచో ఇంత కఠినమైన పని నేనెందుకు ఆమోదించవలెను? సాయిబాబా జీవిత చరిత్రను వర్ణించగలవారు ఎవరు? సాయి యొక్క కరుణయే ఇంత కఠిన కార్యాన్ని నెరవేర్చు శక్తిని నాకు ప్రసాదించినది. నేను చేత కలం పట్టుకొనగానే సాయిబాబా నా అహంకారాన్ని పరిహరించి వారి కథలను వారే వ్రాసుకొనిరి. కనుక ఈ గ్రంథం రచించిన గౌరవము సాయిబాబాకే చెందును కానీ నాకు కాదు. బ్రాహ్మణుడనై పుట్టినప్పటికీ శృతి స్మృతి అను రెండు కళ్ళు లేకుండుట చేత సాయి సచ్చరిత్రను నేను వ్రాయలేకుంటుని. శృతి స్మృతి అంటే వేదాలు, ఉపనిషత్తులు, వాటికి సంబంధించిన జ్ఞానం లేదు అని చెప్పుకుంటున్నారు. కానీ భగవంతుని అనుగ్రహము మూగవాణ్ణి మాట్లాడినట్లు చేస్తుంది, కుంటివాణ్ణి పర్వతం దాటునట్లు చేస్తుంది. తన ఇచ్ఛానుసారం పనులు నేర్చుకోను నెరవేర్చుకొను చాతుర్యం ఆ భగవంతునికే కలదు. దీనికి ఒక శ్లోకం ఉంది. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపః తమహం వందే పరమానంద మాధవం. మాధవుడి యొక్క అనుగ్రహం ఉంటే మూగవాడు మాట్లాడగలుగుతాడు, కుంటివాడు పర్వతాలను దాటగలుగుతాడు. ఏదైనా సాధ్యమే భగవంతుడికి అని అర్థం. హార్మోనియమునకు గాని వేణువునకు గాని ధ్వనులు ఎలా వస్తున్నాయో తెలియదు, అది వాయించువానికే తెలియను. చంద్రకాంతము ద్రవించుట, సముద్రం ఉప్పొంగుట వాని వల్ల జరగవు, అవి చంద్రోదయం వల్ల జరుగుతాయి. బాబా కథలు దీపస్తంభములు. సముద్ర మధ్యమందు దీపస్తంభములుంటాయి. పడవల వైపు పోవువారు ఆ వెలుతురులో రాళ్ళు రప్పల వల్ల కలుగు హానులను తప్పించుకొని సురక్షితముగా ప్రయాణిస్తారు. ప్రపంచమను మహాసముద్రంలో బాబా కథలను దీపములు దారి చూపిస్తాయి. అవి అమృతము కంటే తీయగా ఉండి ప్రపంచ యాత్ర చేయు మార్గమును సులభముగను సుగమముగను చేస్తాయి. యోగీశ్వర్ల కథలు పవిత్రములు. అవి మన చెవుల ద్వారా హృదయమందు ప్రవేశించినప్పుడు శరీర స్పృహయును అహంకారమును ద్వంద్వ స్వభావములను నిష్క్రమించును. మన హృదయమందు నిల్వయుండిన సందేహములు పటాపంచలైపోవును. శరీర గర్వము మాయమైపోయి కావలసినంత జ్ఞానము నిల్వ చేయబడును. శ్రీ సాయిబాబా కీర్తి వర్ణనలు ప్రేమతో పాడినగాని వినినగాని భక్తుని పాపములు పటాపంచలగును. కాబట్టి ఇవి మోక్షమునకు సులభ సాధనములు.
కృతయుగంలో శమదమములు అనగా నిశ్చల మనస్సు, శరీరము అదుపులో ఉంచుకుంటా, అంటే ఇంద్రియాలను జయించుట. త్రేతాయుగంలో యాగము, ద్వాపరయుగంలో పూజ, కలియుగంలో భగవన్మహిమలను నామములను పాడుట మోక్ష మార్గములు. నాలుగు వర్ణముల వారు ఈ చివరి సాధనాన్ని సులభంగా అవలంబించవచ్చు. తక్కిన సాధనములు అనగా యోగము, యాగము, ధ్యానము, ధారణము అవలంబించుట బహు కష్టతరం. కానీ భగవంతుని కీర్తిని మహిమను పాడుట అతి సులభం. మన మనస్సును మాత్రం అటువైపు త్రిప్పవలెను. భగవత్కథలను వినుట వలన, పాడుట వలన మనకు దేహాభిమానము తొలగిపోవును. అది భక్తులను నిర్మోహులుగా చేసి తుదకు ఆత్మసాక్షాత్కారం పొందునట్లు చేయును. ఈ కారణం చేతనే సాయిబాబా నాకు సహాయపడి నా చేత ఈ సచరితామృతమును వ్రాయించారు. భక్తులు దాన్ని సులభంగా చదవగలరు, వినగలరు. చదువునప్పుడు వినునప్పుడు బాబాను ధ్యానించవచ్చు. వారి స్వరూపాన్ని మనస్సునందు మననం చేసుకొనవచ్చు. ఈ ప్రకారముగా గురువునందు తదుపరి భగవంతుని యందు భక్తి కలుగును. తుదకు ప్రపంచమందు విరక్తి పొంది ఆత్మసాక్షాత్కారం సంపాదించగలుగుతాం. సచరితామృతం వ్రాయుట, తయారు చేయుట బాబా యొక్క కటాక్షం చేతనే సిద్ధించినది. నేను నిమిత్తమాత్రుడిగానే ఉంటిని. సాయిబాబా యొక్క మాతృప్రేమ. ఆవు తన దూడను ఎలా ప్రేమిస్తుందో అందరికీ తెలిసిన విషయమే. దాని పొదుగు ఎల్లప్పుడూ నిండియే ఉంటుంది. దూడకు కావలసినప్పుడెల్లా కుడిచినచో పాలు ధారగా కారుతాయి. అలాగుననే బిడ్డకు ఎప్పుడు పాలు కావలనో తల్లి గ్రహించి సకాలమందు పాలిస్తుంది. బిడ్డకు గుడ్డలు తొడుగుట ఎందును అలంకరించుట ఎందును తల్లి తగిన శ్రద్ధ తీసుకుని సరిగా చేస్తుంది. బిడ్డకి ఈ విషయం ఏమీ తెలియదు. కానీ తల్లిదండ్రులు తల్లి తన బిడ్డలు చక్కగా దుస్తులు ధరించి అలంకరింపబోట చూచి అమితానందాన్ని పొందుతుంది. తల్లి ప్రేమకు సరిపోల్చదగినది ఏదియూ లేదు. అది అసామాన్యం, నిర్వ్యాజము. సద్గురువులు కూడా ఈ మాతృప్రేమ వారి శిష్యుల యందు చూపిస్తారు. సాయిబాబా కూడా నా యందు అట్టి ప్రేమ ఉండెను. దానికి క్రింది ఉదాహరణ ఒకటి. పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరములో నేను సర్కారు ఉద్యోగం నుండి విరమించాను. నాకు ఈయ నిశ్చయించిన పింఛను కుటుంబమును గౌరవంగా సాగటానికి సరిపోదు. గురు పౌర్ణమి నాడు ఇతర భక్తులతో నేను కూడా షిరిడీకి పోయాను. అన్నా చెంచనీకరు నా గురించి బాబాతో ఇలా అన్నారు, దయచేసి ఈ అన్నాసాహెబు యందు దాక్షిణ్యం చూపెట్టండి.
వానికి వచ్చు పింఛను సరిపోదు. వాని కుటుంబము పెరుగుచున్నది. వానికి ఇంకేదైనా ఉద్యోగము ఇప్పించండి. వాని ఆతృతను తీసి నిశ్చింతను కలగచేయండి. అందుకు బాబా ఇలా అన్నారు, వానికి ఇంకొక ఉద్యోగం దొరుకుతుంది, కానీ వాడిప్పుడు నా సేవతో తృప్తి చెందాలి. వాని భోజన పద పాత్రలు ఇప్పుడు పూర్ణంగానే ఉంటాయి. అవి ఎన్నటికీ నిండుకొనవు. వాని దృష్టినంతటినీ నా వైపు త్రిప్పవలెను. నాస్తికుల దుర్మార్గుల సహవాసం విడవవలెను. అందరి ఎడల అనుకవ నమ్రతలు ఉండవలెను. నన్ను హృదయపూర్వకంగా పూజించవలెను. వాడిలా చేస్తే శాశ్వతానందాన్ని పొందుతాడు అన్నారు బాబా. నన్ను పూజింపుడు అను దానిలోని ఈ నన్ను అనగా ఎవరు అను ప్రశ్నకు సమాధానం ఈ గ్రంథం యొక్క ఉపోద్ఘాతములో సాయిబాబా ఎవరు అను శీర్షిక కింద చెప్పిన దానిలో విశదీకరింపబడి ఉన్నది. ఏమనుంది? సాయిబాబా అనగా సృష్టి స్థితి లయకారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడు, సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడు, విశ్వమంతా వ్యాపించిన చైతన్య స్వరూపుడు, అందరి హృదయాల్లో కొలువైన ఆత్మారాముడు అని చెప్పబడింది. రోహిల్లా కథ. రోహిల్లా కథ విన్నచో బాబా ప్రేమ ఎట్టిదో బోధపడును. పొడుగాటివాడును, పొడుగైన చొక్కా తొడిగిన వాడును, బలవంతుడును అగు రోహిల్లా ఒకడు బాబా కీర్తి విని ఆకర్షితుడై షిరిడీలో స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. రాత్రింబవళ్ళు ఖురానులోని కల్మాను చదువుచూ అల్లాహు అక్బర్ అని ఆబోతు రంకెవేయినట్లు బిగ్గరగా అరుస్తూ ఉండేవాడు. అందువలన పగలంతయు పొలంలో కష్టపడి పనిచేసి ఇంటికి వచ్చిన షిరిడీ ప్రజలకు రాత్రి నిద్రాభంగము అసౌకర్యము కలుగుతూ ఉండేది. కొన్నాళ్ల వరకు వారు దీన్ని ఓర్చుకున్నారు. తుదకు ఆ బాధ ఓర్వలేక బాబా వద్ద కేగి రోహిల్లా అరుపులను ఆపుమని బతిమిలాడారు. బాబా వారి ఫిర్యాదును వినకపోవటయే కాక వారిపై కోపగించి వారి పనులు వారు చూసుకోవలసిందే కాని రోహిల్లా జోలికి పోవద్దని హెచ్చరించారు. రోహిల్లాకు ఒక దౌర్భాగ్య భార్య కలదు. ఆమె గయ్యాలి. ఆమె వచ్చి రోహిల్లాను నన్ను కూడా బాధ పెడుతూ ఉంటుంది. రోహిల్లా ప్రార్థనలు విని ఆమె ఏమీ చేయలేక వెళ్ళిపోతుంది అని బాబా చెప్పారు. నిజముగా రోహిల్లాకు భార్యయే లేదు. భార్య అనగా దుర్బుద్ధి అని బాబా భావం. బాబాకు అన్నిటికంటే దైవ ప్రార్థనలెందు మిక్కుటమగు ప్రేమ. అందుచేత రోహిల్లా తరపున వాదించి ఊరిలోని వారి నోపికతో ఓర్చుకుని ఆ అసౌకర్యాన్ని సహింపవలసిందే కానీ అతన్నేమి అనకూడదు అని చెప్పడం జరిగింది. ఆ విధంగానే బాబా చెప్పినట్లుగానే త్వరలోనే రోహిల్లా ఆ అరుపులు ఆపివేశాడు. అంటే గొంతు బాగోలేదు అని కొంతమంది పాటలు పాడుతుంటే మనం పాడనీయం, రాగం తాళం రావట్లేదు అని కూడా మనం పాటలు పాడనీయం. అలాగే కొంతమంది పాడటానికి నా గొంతు బాగలేదు, నాకు పాటలు రావు అని బాధపడుతూ పాడడానికి ధైర్యం చెయ్యరు. కానీ బాబా గారు అది ఏమీ చూడరు, కేవలం వారి యొక్క ప్రేమను చూస్తారు, శ్రద్ధను చూస్తారు అని చెప్తున్నారు. మనం కూడా అవే చూడాలి. బాబా యొక్క అమృతతుల్యము పలుకులు. ఒకనాడు మధ్యాహ్నహారతి అయిన పిమ్మట భక్తులందరూ తమ తమ బసలకు పోతూ ఉన్నారు. అప్పుడు వారికి బాబా ఈ క్రింది చక్కని ఉపదేశం ఇచ్చారు. మీరెక్కడ ఉన్నను, ఏమి చేయుచున్నను నాకు తెలియనని బాగుగా జ్ఞాపకముంచుకొనుడు. నేను అందరి హృదయములను పాలించువాడను, అందరి హృదయములలో నివసించువాడను. నేను ప్రపంచమందు గల చరాచర జీవకోటిని ఆవరించి ఉన్నాను. ఈ జగత్తును నడిపించువాడను, సూత్రధారిని నేనే. నేనే జగన్మాతను, త్రిగుణముల సామరస్యమును నేనే, ఇంద్రియ చాలకుడను నేనే, సృష్టి స్థితిలయకారకుడను నేనే. ఎవరైతే తమ దృష్టిని నా వైపు త్రిప్పెదరో వారికి ఏ హాని కానీ బాధ కానీ కలుగదు. నన్ను మరచిన వారిని మాయ శిక్షిస్తుంది. పురుగులు, చీమలు తదితర దృశ్యమాన చరాచర జీవకోటి అంతయు నా శరీరమే, నా రూపమే. తాను సాక్షాత్తు పరబ్రహ్మ అని మరొక్కసారి సాయినాథుల వారు స్వయంగా తన భక్తులకు తెలియచెప్పిన అద్భుతమైనటువంటి సంఘటన ఇది. ఈ చక్కని అమూల్యమైన మాటలు విని వెంటనే నా మనస్సులో ఏ నౌకరీ కొరకు యత్నించక గురుసేవలోనే నిమగ్నమగుటకు నిశ్చయించుకున్నాను. కానీ అన్నా చెంచనీకరు ప్రశ్నకు బాబా చెప్పిన సమాధానం నా మనస్సునందుండెను. అది జరుగునా లేదా అని సందేహం కలుగుతూ ఉండేది. భవిష్యత్తులో బాబా పలికిన పలుకులు సత్యములైనవి. నాకొక సర్కారు ఉద్యోగము దొరికెను. కానీ అది కొద్ది కాలం వరకే. అటు పిమ్మట వేరే పని ఏదియూ చేయక శ్రీ సాయి సేవకు నా జీవితమంతయు సమర్పించి తిని. ఈ అధ్యాయమును ముగించబోవు ముందు చదువర్లకు నేను చెప్పునది ఏమిటంటే, బద్ధకము, నిద్ర, చంచల మనసు, దేహాభిమానము మొదలగు వానిని విడచి వారు తమ యావత్తు దృష్టిని సాయిబాబా కథల వైపు త్రిప్పవలెను. వారి ప్రేమ సహజముగా ఉండవలెను. వారు భక్తి యొక్క రహస్యాన్ని తెలుసుకొందురుగాక. ఇతర మార్గములు అవలంబించి అనవసరముగా అలసిపోవద్దు. అందరూ ఒకే మార్గాన్ని తొక్కుదురుగాక, అనగా శ్రీ సాయి కథలను విందురుగాక. ఇది వారి అజ్ఞానము నశింపచేయును, మోక్షము సంపాదించి పెట్టును. లోబి ఎక్కడ ఉన్నప్పటికీ వాని మనస్సు తాను పాతిపెట్టిన సొత్తునందే ఉండునట్లు బాబాను కూడా ఎల్లరూ తమ హృదయములందు స్థాపించుకుందురుగాక.
మూడవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవత్. ఓం శ్రీ సాయిరామ్.